నమస్తే, DTV NEWS కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో టిడిపి కూటమి ఘన విజయం సాధించిన శుభ సందర్భంగా ఈ రోజు విజయవాడ వన్ టౌన్ లో మైనార్టీ నాయకులు అమానుల్లా వారి కుమారులు ఫ్రెండ్ సర్కిల్ కేక్ కటింగ్ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, జిల్లా స్వర్ణకార సంఘం నాయకులు, కామాక్షి స్వర్ణకార సంఘం నాయకులు, నవ్యాంధ్ర కామాక్షి స్వర్ణకార సంఘం నాయకులు, స్వర్ణకారులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం విజయవాడ నగర అధ్యక్షులు, విశ్వకర్మ సేవాదల్ వ్యవస్థాపక అధ్యక్షులు చిప్పాడ చందు.
మన పశ్చిమ నియోజకవర్గం శాసనసభ్యులుగా గెలిచిన సుజనా చౌదరి గారికి ముందుగా ధన్యవాదాలు. అదేవిధంగా సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులుగా గెలిచినటువంటి టీడీపీ అభ్యర్థి బొండా ఉమా గారికి నా ప్రత్యేక ధన్యవాదములు. అట్లాగే తూర్పు నుంచి the legendary leader MLA Gadde Rammohan Rao గారు విజయం సాధించిన సందర్భంగా వారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదములు. ఏదైతే నిజం ఉందో అదే జనాల్లోకి వెళ్ళింది, విజయాన్ని సాధించి పెట్టింది కూటమికి. భస్మాసురుడు చెప్పినట్టు ఎవరో వారి నెత్తి మీద చేయబెట్టలా, జగన్మోహన్ రెడ్డి గారు వారి నెత్తి మీద వారే చేయి పెట్టుకున్నారు, భస్మం అయిపోయారు. ఓకే, అయిపోయిన దాని గురించి మనం ఎక్కువ మాట్లాడకూడదు. ఏదైతే మనం గెలిపించుకున్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో, నారా చంద్రబాబు నాయుడు గారు అయితే కానీ, రాష్ట్ర అధ్యక్షులు టీడీపీ వారి కుమారులు నారా లోకేష్ గారు అయితే మంగళగిరిలో గెలవడం ముఖ్యంగా మన స్వర్ణకారులకే అదృష్టమైన కార్యక్రమం. ఎందుకంటే మన సమస్యలు ఏమున్నా కూడా ఎమ్మటే మనం వెళ్ళి పరిష్కరించే దిశగా మనకు అందుబాటులో ఉన్న వ్యక్తి అది ముఖ్యమంత్రి గారి తనయుడు కాబట్టి త్వర త్వరగా మనం పనులు చేపించుకునే అవకాశం పూర్తిగా మన స్వర్ణకారులు ఒక్కరికే ఉంది. అదొకటి గుర్తుపెట్టుకోండి. మన స్వర్ణకారులు, స్వర్ణకార సంఘాలు ఎన్ని ఉన్నా అవన్నీ పక్కన పెట్టి అందరూ ఐక్యంగా వారి దగ్గరికి వెళ్ళి ఎటువంటి మనకు పనులు ఉన్నాయో అవి చేపించుకుండే కార్యక్రమం మొదలుపెట్టండి. ఎందుకంటే విమర్శలు మనకొద్దు, పని ముఖ్యం. అలాగే జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు 100కి 100% గెలవడం అంటే మామూలు విషయం కాదు. పిఠాపురం నుంచి అత్యధిక మెజారిటీతో గెలిచిన జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి నా బీసీ సంక్షేమ సంఘం తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదములు, శుభాకాంక్షలు.
అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారికి కూడా మా ప్రత్యేక ధన్యవాదములు. ఎందుకంటే ఈసారి మా బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో కేశం శంకర్రావు గారు, మేము ఎన్డీఏ కూటమికి మద్దతు తెలియజేశాం.